సంవత్సరాల క్రితం ఇదే రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని హైదరాబాదులో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీల పెంపు పేరుతో ప్రజలను దోపిడీ చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి వామపక్ష ప్రజాతంత్ర శక్తులు చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో ప్రభుత్వం పాశవికంగా విచక్షణారహితంగా కాల్పులు జరిపి అనేక మందిని కొట్టినటువంటి నేపథ్యంలో ఈ పోరాటంలో కామ్రేడ్ రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి అనేటువంటి కమ్యూనిస్టు నాయకులు వీరమరణం పొందారు. వారి మరణం వృధా కానివ్వబోము. ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు పోరాటాలను కొనసాగిస్తామని, విద్యుత్ ఛార్జీల పెంపును విద్యుత్ సంస్కరణల పేరుతో దోపిడీ చేసేటువంటి విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు ప్రతిజ్ఞ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఒక మనిషి జీవితకాలం అరవై సంవత్సరాలు అయితే అందులో సగ జీవితకాలం విద్యుత్ ఛార్జీల పైన, విద్యుత్ సంస్కరణలపైనే పోరాటం చేయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు మాత్రం సంస్కరణలు ప్రజల ప్రయోజనానికి ఉపయోగపడే విధంగా పటిష్టం చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఏ ప్రభుత్వం చూసినా కూడా ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయడంలే. గత ప్రభుత్వం బాదుడే బాదుడు అని చెప్పి అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం ఏడాది కూటమి ప్రభుత్వంలో మోదుడే మోదుడు అనేటువంటి పద్ధతిలో ఏడా పెడా ఇవాళ ఛార్జీల భారం మోపుతా ఉన్నారు. ఇవాళ విద్యుత్తు విధానం ఏ విధంగా అయిపోయిందంటే కోతలు వాతలు ఏవైనా ప్రజలపైన మోపడము, ఆదాయము అధికారం మాత్రం అధికార పార్టీ నేతలు, అధికార పార్టీ మాటను ఉన్నటువంటి ఆదాని లాంటి కంపెనీల ప్రయోజనాలు నెరవేర్చేటువంటి పద్ధతిలో విధానాలు రూపకల్పన చేయబడతా ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ ఎప్పుడో వచ్చిన నష్టాలను ఇవాళ ప్రజలపై భారం మోపుతా ఉన్నారు. ట్రాప్ ఛార్జీలు అంటున్నారు, అదనపు ఛార్జీలు అంటా ఉన్నారు, సర్దుబాటు ఛార్జీలు అంటా ఉన్నారు, నష్టాల పేరుతో రకరకాల ఛార్జీలు మోపుతా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు ఉన్న మీటర్లు ఉన్న పనిచేస్తున్నాయి, కానీ కొత్త మీటర్ల పేరుతో అదనంగా భారాలు మోపేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఎవరో ఆదాని లేకపోతే షిరిడి సాయి లాంటి డమ్మీ కంపెనీల ప్రయోజనాలు నెరవేర్చడానికి ఈ యొక్క సంస్కరణలు ప్రజలపై మోపుతా ఉన్నారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం అనుకుంటే పెద్ద సమస్య ఏం కాదు. విద్యుత్ రంగాన్ని పటిష్టం చేయడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి. గతంలోనే మేము కోరాం, ఎలక్ట్రిసిటీ బోర్డు ఒకటిగా ఉన్నటువంటి దాన్ని నిలువున నాలుగు భాగాలు డివైడ్ చేసి తద్వారా అనైక్యతను సృష్టించి ఆ సంస్థలను నిరంతరము ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టి తద్వారా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఏ విధమైనటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా అయితే పెంపుడు తగ్గుడు అనేటువంటిది ఏ విధంగా ఉందో, అంటే ప్రజలు ప్రజల పట్ల, ప్రజల సర్వీసు రంగాల పట్ల ప్రభుత్వం పూర్తిగా తప్పుకోవడానికి కావలసినటువంటి కార్యాచరణ చేస్తున్నటువంటి ఒక కుట్ర కావచ్చు, దుర్మార్గపూరిత చర్యలు కావచ్చు. ఈ చర్యలకు వ్యతిరేకంగా బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి యొక్క పోరాట స్ఫూర్తితో అవసరమైతే మరో బషీర్ బాగు పోరాటానికి సమాయత్తం అవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు ఈ ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాల కిందట బషీర్బాగ్లో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమం కారణంగా ఆనాటి టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూలిపోయింది. ఆ రోజు బషీర్బాగ్ ఉద్యమంలో కమ్యూనిస్టులతో సఖ్యతగా మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ ఈనాటి Congress party Y S Jagan Y S Rajasekhara Reddy గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినారు. ఆ తర్వాత ఆయన అదే సంస్కరణను అమలు చేశాడు. ఆ తర్వాత మళ్ళా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు అదే అమలు చేశాడు, జగన్మోహన్ రెడ్డి అదే అమలు చేశాడు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు ఆనాటికన్నా ఈనాడు చాలా దుర్మార్గంగాను చాలా ఎక్కువగాను ఉన్నాయి. ఎందుకంటే విద్యుత్ ఉత్పత్తి ఖర్చులు బాగా టెక్నాలజీ పెరగడం వల్ల తగ్గుతూ ఉన్నది, విద్యుత్ ఛార్జీలు మాత్రం పెరుగుతూ ఉన్నాయి. ఇది ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. ఒకప్పుడు నాలుగున్నర రూపాయి విద్యుత్ ఛార్జీ, విద్యుత్ ఒక యూనిట్ ఉత్పత్తి కావడానికి ఖర్చు అయితే ఇప్పుడు ఒకటిన్నర రూపాయి మాత్రమే అవుతూ ఉంది. కానీ విద్యుత్ ఛార్జీ మాత్రం నాలుగున్నర రూపాయికి ఏం తగ్గడం లంగా పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రజల యొక్కను దోపిడీ చేయడం తప్ప మరొకటి కాదు. రెండోది, ఈరోజు విద్యుత్ సంస్కరణలు అనేటువంటివి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రారంభించాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ప్రారంభించాడు, తర్వాత వచ్చిన పాలకులందరూ అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజల ఆదాయాన్ని ప్రజల చేతుల్లోంచి కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ గవర్నమెంట్లు చేస్తూ ఉన్నాయి. రాబోయేటువంటి కాలంలో ప్రజలు ఎన్డీఏ గవర్నమెంట్కు, ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు పెద్ద ఎత్తున గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.